నెక్స్ట్ ఇదే రెడ్ లెహెంగాస్లో కిడ్స్ అండి. సో ఇలా కాంబో లాగా కూడా మీరు సెట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కదా కాంబో కూడా సెట్ చేసుకుంటే. పెద్దవాళ్ళ సైజ్ ఉన్నాయి అండ్ అదే విధంగా కిడ్స్ సైజ్ కూడా ఉన్నాయన్నమాట. కాంబో లాగా సెట్ చేసుకొని చాలా బాగుంటుంది. అండ్ రీజనబుల్ ప్రైస్లో మనకి కాంబో సెట్ వస్తుంది. యాక్చువల్గా కాంబోస్ తీసుకోవాలంటే మనకి ఫుల్ కాస్ట్ వస్తున్నాయి కదా, ఇప్పుడు రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. సో ఇది కిడ్స్ లెహెంగా. అండ్ ఇందాక పెద్దవాళ్ళ లెహెంగా చూపించాం కదా, సో ఇది వచ్చేసి మనకి కిడ్స్ లెహెంగా. వావ్, చాలా ముద్దు ముద్దుగా ఉంటాయండి లెహెంగాస్ అయితే. సో కిడ్స్ వేర్. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా. సేమ్ పెద్దవాళ్ళకి ఎలా ఉందో కిడ్స్కి కూడా అలాగే సేమ్ యాస్టీస్ డిజైన్. గ్రీన్, పెసర green with red combination. So lehenga already crush lehenga stitch అయ్యి వచ్చింది. ఓన్లీ బ్లౌజ్ మీరు స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, కాంబో స్టైల్లో చాలా బాగా స్టిచ్ చేసుకోవచ్చు. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ లేదు కాంబోనే కాదు పిల్లల వరకే కావాలి అన్నా చాలా ముద్దుగా క్యూట్గా ఉంటారు. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.